వాసవి ఈరోజు దసరా శరన్నవరాత్రులకి రోజుల్లో నాలుగో రోజు. దీంట్లో గాయత్రీదేవి అలంకరణతో ఈరోజు మా వాసవి మాత అలంకరణ చేయడం జరిగింది. ఉదయాన్నే భక్తుల్ని ఉభయదారులని భజంత్రీలతో ఆహ్వానిస్తూ కోవెలకి తీసుకురావటం, తదుపరి విఘ్నేశ్వర పూజ, అదే గోపూజ, గోపూజ అనంతరం సూర్య నమస్కారాలతో మధ్యాహ్నం కార్యక్రమం పూర్తవుతుంది. తదనంతరం తీర్థప్రసాదాలు ఇస్తారు. తదుపరి సాయంకాలం నాలుగు గంటలకి చండీ హోమం, గాయ వాసవి మూలమంత్రం, గాయత్రి మూలమంత్రం తదుపరి కార్యక్రమం జరుగుతుంది. ఆ తదుపరి ఆ మూడు వందల అరవై దే ఆ నక్షత్ర హారతి మూడు వందల అరవైతో శంకరులకి మా హారతి హారతి జరుగుతుంది. తదుపరి తదుపరి ఓంజల సేవ, ఊరేగింపు జరుగుతూ ఈరోజు కార్యక్రమం పూర్తవుతుంది. రేపటి కార్యక్రమంలో శుక్ర శుక్రవారం రోజు ఉదయం పది గంటలకి స్త్రీలసే కన్యా స్త్రీలసే కుంకుమ పూజ కార్యక్రమం ఉంది. యావన్ మంది భక్తులు వచ్చేసి ఈ కుంకుమ పూజ కార్యక్రమాన్ని తిలకించి స్వామివారి అమ్మవారి తీర్థప్రసాదం స్వీకరించి తరించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు ఆర్యవైశ్య సంఘం గాజువాక.
శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి నవరాత్రి శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ముప్పయో తారీఖు అనగా మంగళవారం ఉదయం పది గంటలకి అమ్మవారికి నవామృత అభిషేకము విశేష ద్రవ్యములతో జరుగుతుంది. పది మంది దంపతులకు మాత్రమే అవకాశం ఇస్తున్నాము. దాన్ని వినియోగించుకోవాల్సిందిగా సభ్యులందరినీ కోరుతున్నాను. దీని నిమిత్తమే అందరికీ మెసేజ్ వస్తుంది. దాని మీద మీరు ఆఫీస్కి రిప్లై ఇవ్వండి.
వాసవిదేవి నమః. ఈ ఈ శరన్నవరాత్రుల సందర్భంగా ఇది నాలుగవ రోజు గాయత్రి మాత అలంకరణ భక్తులకి సాక్షాత్కరిస్తుంది. ఈ గాయత్రి మాత గురించి చెప్పాలంటే, గాయత్రి మంత్రం చదివితే ప్రజలకి జ్ఞానం, బుద్ధి మెండుగా లభిస్తాయి. ఈ గాయత్రి మాత పార్వతీ పరమేశ్వర పార్వతి లక్ష్మీ సరస్వతి అంశంగా కొలుస్తారు. అలాగే ప్రతిరోజు ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలు ఉదయం నుంచి సాయంత్రం వరకు అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. మొట్టమొదటిగా అందరినీ ఆహ్వానించడం, దాత పూజలో కూర్చున్న వారందరినీ ఆహ్వానించడం, తదుపరి గోపూజ, తదువ తదుపరి విశేషంగా ఆ సూర్య నమస్కారాలు, తదుపరి సాయంత్రం హోమం, తర్వాత ఆశ్రసనం, ఊంజా సేవ ప్రతి ప్రతిరోజు అన్ని అన్ని దిగ్విజయంగా జరుగుతున్నాయి. కావున ఈ ప్రజలందరూ అశేషంగా వచ్చి ఈ శరన్నవరాత్రులు ఘనంగా ఇంకా జరగాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
సరిపోయింది. శ్రీ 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 వాసవి కన్యకా పరమేశ్వరి దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా గాజువాక వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఈ ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగా మొట్టమొదట బాల త్రిపుర సుందరి అలంకరణతో స్టార్ట్ అయ్యి అమ్మవారి దసరా ఉత్సవాలు ప్రతిరోజు ఒక అలంకరణతో అమ్మవారి జరుగుతుంది. ఇందులో భాగంగా పార్వతీదేవి అలంకరణ అయింది, అలాగే రాజరాజేశ్వరి దేవి అలంకరణ అయింది, అలాగే ఈరోజు గాయత్రీదేవి అలంకరణ ఈరోజు అమ్మవారు సాక్షాత్కరించారు. అలాగే రేపు అమ్మవారి ధనలక్ష్మి అవతారంలో అమ్మవారు అందరికి కూడా దర్శనమిస్తారు. అందరు భక్తులు వచ్చి రేపు పాల్గొనాలని చెప్పి సభంగా తెలియజేస్తూ, అలాగే విశేష కార్యక్రమంలో భాగంగా సరస్వతి పూజ ఒకటి ఖచ్చితంగా అందరూ కూడా పాల్గొని ఇరవై తొమ్మిదో తారీఖు సరస్వతి దేవి పూజ జరుగుతుంది. పిల్లలందరూ కూడా ఆ రోజు పూజలో పాల్గొనాలని చెప్పి మా కమిటీ ద్వారా మీకు తెలియజేస్తున్నాం. అలాగే విశేషమైన కార్యక్రమం ముప్పయో తారీఖున ఉదయం ఇక్కడ జరుగుతుంది. అది చతుర్విధ సుగంధ జల కలశాభిషేకం. ఇక్కడ ఆ కార్యక్రమంలో పది మంది దంపతులకు మాత్రమే అవకాశం కమిటీ వారు ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా ఒక్కొక్కరికి కూడా నాలుగు వేల రూపాయలు, ఒక దంపతులకి నాలుగు వేల రూపాయలు, ఎవరైతే మొట్టమొదటి దంపతులు ఇస్తారో వాళ్ళకి నాలుగు వేల రూపాయలు తీసుకొని ఆ కలశాభిషేకంలో పాల్గొనేటట్టు చేయాలని చెప్పి కమిటీ వారు నిర్ణయించుకున్నారు. కాబట్టి మీరందరూ కూడా వచ్చి కమిటీ వారితో సంప్రదించి ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాల్సిందిగా మీ ద్వారా మేము తెలియజేస్తున్నాం.
జై వాసవి.
జై వాసవి.
శ్రీ గాజువాక గాజువాక ఆర్యవైశ్య సంఘం ఆ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో ఈ దసరా నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ప్రతి రోజు రోజుకి కూడా అద్భుతంగా జరుగుతూ ఉన్నాయి. ఈ రోజున గాయత్రి అమ్మవారి అలంకరణ చాలా అద్భుతంగా జరిగింది. ఉదయం నుండి అభిషేకాలు, సూర్య నమస్కారాలు, వామ వామం, అలాగే దీపాల అలంకరణ ఆ జరుగుతూ ఊరేగింపు అంతా ఘనంగా జరుగుతుంది. ప్రతిరోజు ఆర్యవైశ్యులు మాత్రమే కాకుండా భక్తులు అందరూ కూడా వచ్చి వాసవి మాతను దర్శనం చేసుకుని తీర్థ ప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అమ్మ.